ఎంత కుట్టినా ఎదుగుదల లేదు, ఎంత చేసినా ఎదుగుదల లేదు అని అనుకునే వాళ్ళు, మీరు ఎంతలో కొంత మీరు ఫలానా ప్రాబ్లం ఉంది అని డిస్కస్ చేసే పరిస్థితులు కూడా లేవన్నమాట. అంత బాండింగ్ కూడా ఇప్పుడు లేదు. కాబట్టి మనం ఏదో ఒక వర్క్తో కనెక్ట్ అయ్యామంటే కనుక. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి ఈరోజు నేను కూర్చొని మీకు వీడియో చేస్తున్నా అనుకుంటున్నారా? మిషన్ లేకుండా కటింగ్ లేకుండా? అవునండి, ఈరోజు అయితే నేను సున్నుండలు చేస్తున్నాను. సున్నుండలు చేస్తూ మీతో అయితే ఒక టాపిక్ మాట్లాడదామని అనిపించి చేస్తున్నాను అనమాట. నార్మల్గా కటింగ్ స్టిచ్చింగ్ చేస్తూ కూడా చేసి ఉండొచ్చు. ఓకే, హెల్తీగా ఇదైతే నేను ఒక 3-4 డేస్ నుంచి స్టిచ్చింగ్ బ్రేక్ ఇచ్చేసి స్టిచ్చింగ్ చేయట్లేదు మ్యాక్సిమం. మీకు ఇంతకుముందు కటింగ్ వీడియోస్ నార్మల్గా నేను షూట్ చేసినవి మీకు పోస్ట్ చేశాను. ఇప్పుడు సున్నుండలు అయితే చేస్తున్నాను నేను. పాపకి హాస్టల్కి పంపించడం కోసం కొన్ని ప్రిపేర్ అయితే చేసుకుంటూ ఎందుకో మీతో ఒక టాపిక్ అయితే మాట్లాడాలనిపించి మన వాళ్ళు ఎక్కువగా కమెంట్స్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు నేను మాట్లాడుతూ మీకు చెప్తే కనుక మీకు కూడా కన్వే అవుతుందనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మంచి మంచి కమెంట్స్ అయితే పెడుతున్నారు, నాకు మంచి బూస్టప్గా అనిపిస్తుంది. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొంతమంది కూడా ఫోన్ నెంబర్స్ తెలిసిన వాళ్ళు కాల్స్ చేసి మరీ మాట్లాడుతున్నారు. Thanks అండి, మీరు అది ఎంతగా నన్ను మీ ఇంట్లో ఒక సిస్టర్ లాగా అట్లాగా మీరు నన్ను అభిమానిస్తున్నందుకు చాలా thanks అండి. అదేవిధంగా అక్క టైలరింగ్ క్లాసులు స్టార్ట్ చేయండి, మీరు ఒక టీచర్ ప్రొఫెషన్గా మీరు టీచింగ్ చేసినట్లే మీరు చెప్తున్నారు క్లాసెస్ అని, క్లాసెస్ లాగా చెప్తున్నారు, ఇంకా క్లాసెస్ చెప్తే మీరు ఇంకా బాగుంటుంది అనేసి అడుగుతున్నారు. చెప్తానండి, నాకు వీలు చూసుకొని నేను ఒక ప్లానింగ్ వేసి మీకైతే క్లాసెస్ ఎలాగా స్టార్ట్ చేయాలి అసలు ఏంటి అనేది. అదేవిధంగా కొంతమంది అడుగుతున్నారు, అక్క మీరు టీచింగ్ ఫీల్డ్లో కూడా చేసి వచ్చారా, మీ జర్నీ మేము టైలరింగ్ జర్నీ చూసాము, మీరు టీచర్ ప్రొఫెషనా ఒకసారి క్లారిఫై చేయమని అడుగుతున్నారు. ఓకే, నా టైలరింగ్ స్టోరీ అయితే ఇంతకుముందు పార్ట్ 1 లాగా మీకు షేర్ చేశాను. టీచింగ్ ప్రొఫెషన్ నాకు ఎట్లా ఇష్టమో, నేను ఆ కోర్సు కూడా ఎలా చేశాను అన్నది మీకు నెక్స్ట్ టైం మీకు నా రికార్డ్స్ చూపిస్తూ నేను చేసిన వర్క్ ఎట్లాగా ఏంటన్నది మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. కానీ ఇప్పుడు ఈరోజు టాపిక్ ఏంటంటే, కొంతమంది అంటూ ఉన్నారు, అక్క ఇంట్లో స్టిచ్చింగ్ చేస్తూ ఉండి కూడా ఎంత చేసినా ఎదుగుదల లేని లైఫ్ అనిపిస్తుంది, అలాంటప్పుడు చేయాలి అంటే బోరింగ్గా ఉంది, చేయాలా అనేసి.
ఈ డౌట్ అయితే ఇంట్లో వర్క్ చేసే ప్రతి లేడీకి ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో స్ట్రైక్ అవుతున్నటువంటి ఆలోచన అనమాట. ఎందుకు అని అంటే బయట వర్క్ చేసే వాళ్ళకి ఏంటంటే టైం టు టైం వర్క్ వెళ్ళిపోతారు, ఆ టైమింగ్సే వేరనమాట. ట్రబుల్ ఎక్కువే ఉంటుంది, నేను కాదనను, ఎందుకంటే నేను అది చూశాను ఇది చూశాను. బయటికి వెళ్ళే వాళ్ళు ఏంటంటే మనం టైం టు టైం వర్క్ చేసుకోవాలి అనేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ టైంకి చేసేసుకొని బయటికి వెళ్ళిన తర్వాత మనకి ఇంట్లో ప్రపంచం అనేది బయటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఇంటి గురించి ఆలోచన అనేది మనం మర్చిపోయి బయట వర్క్ అయితే చేయడం జరుగుతుంది. అదే ఇంట్లోనే వర్క్ చేసే వాళ్ళకి ఇంకా అంతకన్నా వీల్ పవర్ ఎక్కువ ఉండాలండి. చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు చేసేది ఇంట్లోనే కదా, వర్క్ చేసేది ఇంట్లోనే కదా, గొప్పే ఉంది, బయటికి వెళ్ళి చేస్తేనే కదా తెలిసేది అనేసి. అంతకన్నా ఎక్కువ స్ట్రబుల్సే ఇంట్లో ఉంటాయండి. ఇల్లు మేనేజ్ చేసుకొని ఇంట్లో వర్క్ చేసుకుంటూ మనం స్టిచ్చింగ్ కానీ మీరు ఏ వర్క్ అయినా ఇప్పుడు ప్రతి ఒక్క లేడీ కూడా మల్టీ టాస్కింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అది చెయ్యాలి కూడా. ఎందుకు అని అంటే ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ అలాగే ఉంది. ఇద్దరు వర్క్ చేస్తే కానీ ఒకటి అనుకున్నది రీచ్ అవ్వదు అన్న పరిస్థితుల్లో అయితే ఇప్పుడు వెళ్తుంది కదా. ఓకే, అందుకోసం మనం బయటికి వెళ్ళే వాళ్ళకన్నా ఇంట్లో ఉండే వాళ్ళే ఎక్కువగా మనకి వీల్ పవర్ ఎక్కువ ఉండాలండి. అంటే వర్క్ గురించి అని నేను అంటలేదు, మెంటల్గా మనం ఉండాలి అని అంటే ఇంట్లో సింగిల్గానే వర్క్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇంకా మంచిగా మెంటల్గా స్టాండర్డ్గా ఉండాలన్నమాట. లేదంటే కనుక మనకి చెయ్యాలనిపించదు. ఇలాగే ఇంట్లోనే కదా, ఎంత చేసినా ఇలాగే ఉంది, ఏంటి నా లైఫ్ ఏంటి అని ఇట్లా అనిపిస్తుంది. దానికి మనం ప్రతిరోజు మనం బ్రెయిన్కి మనం ప్రిపేర్డ్గా చేసుకొని వర్క్ చేసుకోవాల్సి ఉంటుంది. బయటికి వెళ్ళేటప్పుడు అయితే అలా ఉండదండి, బయట ఉండేది ఇంకా స్ట్రబుల్గా ఉంటుంది. కానీ ఏమనిపిస్తుంది అంటే మనం బయటికి వెళ్ళిన తర్వాత మనకి పక్కన వర్కర్స్తో వర్క్ చేసుకుంటాం, వేరే ఏ ఫీల్డ్ అయినా ఇంతే, మనం బయట వాళ్ళతో కలిసి వర్క్ చేసుకుంటాం కాబట్టి మనం ఉన్న స్ట్రెస్ని అక్కడ మేనేజ్ చేసుకుంటూ అక్కడ మర్చిపోతూ ఉంటుంది ఇంటి స్ట్రెస్ ఉంటే. అదే బయట వర్క్ దగ్గర ఉన్న స్ట్రెస్ అయితే అట్లీస్ట్ ఆ స్ట్రెస్ ఉన్నా కూడా ఎవరికైనా షేర్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటారు. అదే ఇంట్లో ఉన్నప్పుడైతే ఇంకా ఎవరు షేర్ చేసుకోవడానికి ఎవరు ఉండరు కాబట్టి మన వర్క్ గురించే మనం ఆలోచించుకుని మనం దాంట్లోనే స్ట్రెస్ రిలీఫ్ అనేది పొందాలన్నమాట. అట్లాగా మనం ఇంట్లో వర్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎదుగులేదు, ఎంత చేసినా ఇంతే కదా అని అనిపించినా కానీ మనం ఒక కమిట్మెంట్ అనేది తీసుకున్న తర్వాత ఒకదానికి ఫిక్స్ అయిన తర్వాత అట్లా మనం మన మైండ్ని మనం మార్చుకొని చేసుకోవాల్సిందేనండి, అది తప్పదు. కానీ అట్లా అనిపించినప్పుడు ఏం చేయాలంటే మనకిప్పుడు సీజన్ కాని టైంలో ఒక కరెక్ట్గా ఒక 4-5 డేస్ అయినా బ్రేక్ ఇవ్వాలి. 4-5 డేస్ అయినా బ్రేక్ ఇచ్చేసి మనం మైండ్ని రిలాక్స్గా చేసుకొని చక్కగా ఏదో ఒక వేరే, మీరు సపోజ్ ఇప్పుడు ఇంటి పనులే ఉన్నాయనుకోండి, ఇంటి పనులు ఒక్కొక్కసారి మనం డీప్ క్లీనింగ్ చేసుకుంటాం ఇల్లంతా కూడా. అలా కాకుండా డైలీ కొంచెం కొంచెంగా చేసుకొని మనం ఇప్పుడు స్టిచ్చింగ్ మీద కొంతమంది చిరాకు, అది ఇష్టంగా చేసే వాళ్ళకి ఎంత చిరాకున్నా అందులో ఇలాగ రిలీఫ్ వస్తుంది. కొంతమందికి ఏంటంటే ఇష్టం ఉంటుంది కానీ వాళ్ళ కమిట్మెంట్ అలాంటిది. అంటే ఇప్పుడు ఒక సామెత కూడా ఉంది, టాకా వేస్తే కానీ పాకాలో ఉండలేము అన్నట్టు, స్టిచ్చింగ్ చేస్తేనే వాళ్ళకి ఇల్లు గడిచేది అన్న పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఏమంటే ఇంకా లెగిసిన దగ్గర నుంచి అదే లైఫ్, అదే స్ట్రెస్ ఉన్నప్పుడు వాళ్ళు అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా అలాంటి వాళ్ళకి తప్పదండి, మనం ఏం చేయలేము. కానీ కొంతవరకు అలా చేస్తేనే మనకి లైఫ్ గడుస్తుంది. అలా కాదు అని అనుకున్న వాళ్ళకంటే వేరే సోర్స్ ఉంది, మనం జస్ట్ హెల్ప్ చేయడానికే మనం ఇంట్లో వర్క్ చేస్తున్నాం అన్నప్పుడు అట్లాగా చిరాగ్గా అనిపిస్తే స్టిచ్చింగ్ చేయకండి. ఒక 4-5 డేస్ మంచిగా బ్రేక్ తీసుకోండి. అసలు ఆ ప్రపంచం లేకుండా, ఏది దాని గురించి ఇష్టం లేకుండా, అంటే ఇష్టం అని కాదు, స్ట్రెస్ ఎక్కువగా అనిపిస్తుంది, చెయ్యలేకపోతున్నాం, చేయబుద్ధి కావట్లేదు అన్నప్పుడు బ్రేక్ తీసుకోండి. మంచిగా ఒక 4-5 రోజులు బ్రేక్ ఇచ్చేసి మనం వేరే పిల్లలతో స్పెండ్ చేయడము, లేకపోతే ఇంట్లో కావాల్సినవి వండుకొని తినడము, ప్రిపేర్గా చేసి పెట్టుకోవడము, అలా స్టోర్ ఉండేవి అలాంటివి చేసుకున్న తర్వాత 4 డేస్ మంచిగా బ్రేక్ ఇచ్చిన తర్వాత ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. ఫ్రెష్గా స్టార్ట్ చేస్తే మీకు ఇంకా ఆ ఫీలింగ్ అనేది పోతుంది. సహజం అండి, ఉంటుంది, ప్రతి వర్క్లో ఉంటుంది. ఇది స్టిచ్చింగ్ అనే కాదు, కాకపోతే మనది స్టిచ్చింగ్ రిలేటెడ్ ఛానల్ కాబట్టి మనకి అలాంటి కమెంట్స్ వస్తాయి. వేరే వర్క్లో కూడా చూడండి, బయట సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయినా ఎవరైనా సరే బయటికి వెళ్ళేసి వర్క్ చేస్తారు. అక్కడ ఉండే ప్రెజర్స్ అన్నీ చాలా ఉంటాయి. ఇంటికి వచ్చిన తర్వాత ఇవాళ ఉన్న పరిస్థితుల్లో కనీసం వైఫ్ అండ్ హస్బెండ్ కూడా రిలీఫ్గా మాట్లాడుకొని పలానా ప్రాబ్లం ఉంది అని డిస్కస్ చేసే పరిస్థితులు కూడా లేవన్నమాట. అంత బాండింగ్ కూడా ఇప్పుడు లేదు. కాబట్టి మనం ఏదో ఒక వర్క్తో కనెక్ట్ అయ్యామంటే కనుక మెంటల్గా ఉండే స్ట్రెస్, మనకి పర్సనల్గా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా రిలీఫ్ అవుతుంది. ఇది మాత్రం నేను నాకు అనిపించి, అంటే నాకు సర్కిల్లో ఎవరన్నా స్టిచ్చింగ్ దగ్గరికి వస్తుంటారు కదా మన కస్టమర్స్, వాళ్ళు చెప్పే వాటిని బట్టి మనం కొన్ని కొన్ని సలహాలు మనం పాజిటివ్గా తీసుకునేవి పాజిటివ్గా తీసుకోవాలండి. ఎవరైనా ఇంకేమన్నా మాట్లాడితే వాటికి మైండ్కి తీసుకోకుండా మనకి యూజ్ అయినవి తీసుకోవాలి. అట్లాగే మన ఛానల్ చూసి కూడా ఎంతో కొంత తెలుసుకుంటున్నారు అని అనిపిస్తుంది. అలా కమెంట్స్ చేస్తున్నారు కాబట్టి నాకు అనిపించింది మీతో మాట్లాడాలనిపించి చెప్తున్నాను. ఓకే, ఎంత కుట్టినా ఎదుగుదల లేదు, ఎంత చేసినా ఎదుగుదల లేదు అని అనుకునే వాళ్ళు మీరు ఎంతలో కొంత మీరు స్టిచ్ చేసి మీకు సేవ్ చేసి ఇన్ కేసు మీ ఇంట్లో మీ పిల్లలకి ఏదన్నా ఫీజులు కట్టాల్సిన టైంలోనో లేకపోతే ఏదన్నా ఎమర్జెన్సీ మీరు ఆ పరిస్థితుల్లో కనుక మీరు ఆ అమౌంట్ కనుక మీరు సేవ్ చేసి కనుక మీరు ఇచ్చినట్లయితే ఆ హ్యాపీనెస్ అక్కడ తెలుస్తుందండి. మనం ఎందుకు కష్టపడుతున్నాము, ఎలా కష్టపడుతున్నాము అనేది అక్కడ రిలీఫ్ వస్తుంది. ఇంకా అలా అని మనం మనల్ని వదిలేసి పూర్తిగా మనం వర్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలా చేసేటప్పుడు మీరు ఒక సీజన్ కాని టైంని ముందుగా, అంటే సీజన్ వచ్చే ముందుగా రీఛార్జ్ అయితే ఒక 3-4 రోజులు కనుక కంప్లీట్ బ్రేక్ ఇచ్చేసి చక్కగా బ్రేక్ ఇచ్చినా ఇంట్లో వర్క్ అయితే ఉంటుంది. ఇంట్లో వర్క్ ఉన్నా కూడా మనం ఇప్పుడు నార్మల్గా అయితే స్టిచ్చింగ్, ఇంట్లో వర్క్ రెండు ఉంటాయి. ఇట్లా మనం రీఛార్జ్ అవ్వాలి, మనకి అలా చికాకుగా ఉందన్నప్పుడు ఒక 4-5 రోజులు అయితే ఫుల్గా బ్రేక్ ఇచ్చేసి మీరు పిల్లలతో స్పెండ్ చేయడం కానీ, అలాగే మీరు ఇంట్లో ఏదన్నా కానీ మీరు స్నాక్స్ మంచిగా హెల్తీగా ప్రిపేర్ చేసుకొని టైం కనుక మీరు చేంజ్ చేసుకున్నట్లయితే మీకు ఆ ఫీలింగ్ ఉండకుండా మంచిగా వర్క్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఓకే, నాకు అనిపిస్తుంది, నేను చెప్పాను, నేను అలాగే చేస్తుంటాను. ఒక 2 డేస్ అయితే కంప్లీట్ బ్రేక్ ఇచ్చేస్తాను అనమాట. అలా అనిపించినప్పుడు మ్యాక్సిమం నాకు, మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను, నాకు స్టిచ్ చేస్తేనే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది అనేసి. ఎక్కువగా అని కాదండి, జస్ట్ మనసు బాగలేకపోయినా జస్ట్ కూర్చొని ఒక్క బ్లౌజ్ అయినా స్టిచ్ చేసేసి నాకు కొంచెం డైవర్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అంతే కదండి, వాళ్ళ ఉన్న సొసైటీలో మనం ఎవరమైనా ఇట్లాగే ఉన్నాము. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరు పని వాళ్ళది అనేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎవరైనా కానీ వాళ్ళ రిలేషన్ మాట్లాడే వాళ్ళు లేరు, ఎవరైనా అట్లాగే ఉంది. కాబట్టి ఒకరికి చెప్పుకొని బాధపడి అది వేరేగా కన్వే అయ్యి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడం కన్నా ఒక వర్క్ నేర్చుకొని ఆ వర్క్తో టైం స్పెండ్ చేసి అందులోనే మనం చూస్తూ ఉంటే మనకే రిలీఫ్గా మనమే వర్క్ చేయాలని ఇంకా అనిపిస్తుంది అనమాట. ఇట్లాగా చేంజ్ చేసుకుని మనం వర్క్ అయితే చేసుకోవడం చాలా బెటర్ అనమాట. మన సిస్టర్స్ కమెంట్ చేస్తున్నారు, అందుకే నాకు అనిపించింది మాట్లాడాలనిపించి, అక్క మీరైతే ఎట్లాగా చేస్తారు, మీరైతే ఏమన్నా దీని గురించి సలహా చేయండి అనేసి అడిగినందుకు నేను ఇదైతే మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే కమెంట్స్ తోటే నేను ఇంకా బూస్టప్ అవుతున్నాను అనమాట. అలాగే అక్క యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేసా, ఓల్డ్ వీడియోస్లో నేను చెప్పాను. కాకపోతే నాకు మాట్లాడేటప్పుడు స్పీడ్గా కొన్ని కొన్ని చెప్పాలనుకున్న కెమెరా చూస్తూ కొన్ని మర్చిపోతున్నా అనమాట. ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను నేను, ఎలాగ యూట్యూబ్ స్టార్ట్ చేశానని ఒక చిన్న వీడియో నెక్స్ట్ టైం షేర్ చేస్తానండి. దీని గురించి కూడా అడుగుతున్నారు, మీకు దీని గురించి కూడా కావాలి అంటే నాకు ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారో కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే హెల్తీగా ఫస్ట్ హెల్తీగా చేసుకొని తినడం కూడా అలవాటు చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇంట్లోనే బయట దొరికే వాటికన్నా మనం కొంచెం టైం స్పెండ్ చేయాలి, తప్పదు. ఇప్పుడు బయట అయితే మనకి ఈజీగా దొరికేస్తున్నాయి అన్నీ కూడా, కానీ ఏం వాడుతున్నారో తెలియదు కదా. అందుకోసం మనం కొంచెం హెల్త్ కాన్షియస్లో కూడా ఉండాలన్నమాట. మనం తినే ఫుడ్ని బట్టి కూడా మన ఎనర్జీ అనేది ఉంటుంది కదా. చూడండి, నేను ఇక్కడైతే ఇదిగోండి మామూలుగా ఇంట్లోనే పొట్టు మినపప్పు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చేసుకొని నేను సన్నగా మంట మీద అంటే సిమ్లో పెట్టేసి చక్కగా ఫ్రై చేసేసి ఇలాగా సున్నుండలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు అనమాట ఇంట్లోనే. ఇట్లా ప్రతిసారి పాపకైతే నేను ఇలాగే మనం ఇంట్లో నెయ్యి, ఇది కూడా ఇంట్లో నెయ్యి అనమాట. ఇదిగోండి, నేను ఇంట్లో నెయ్యి కూడా ఇంట్లో తయారు చేసుకుంటాను. కొంచెం సరిపోకపోతే అమ్మ పంపిస్తుంది. ఇంకా ఇట్లా ఇంట్లో దాంతో నేను రెడీ చేసుకుంటాను. ఇవి సున్నుండలు, కొంచెం కొంచెం నువ్వులుండలు, ఈ రెండైతే ప్రిపేర్ చేసుకుంటాను. నువ్వులు హీట్ అయిన అనమాట. హీట్ అయినా మనం బాడీ మనకి ఏజ్ వచ్చిన తర్వాత మనకి నువ్వులు ఉండలు కూడా తీసుకోవాలని అనేసి మామూలుగా ఇప్పుడైతే డైటీషియన్ చెప్తున్నారు కదా, అట్లా అనమాట. హీట్ అయినా మనం బాడీని కూల్ చేసే ఐటమ్స్ మళ్ళీ తీసుకుంటే సరిపోద్ది లిమిట్గా, రోజు ఒకటి. అదేవిధంగా ఇలాగా సున్నుండలు డైలీ ఒక సున్నుండ మంచిదే కదా, అట్లా అనమాట. ఓకే, అలాగా కొన్ని కొన్ని చేంజెస్ చేసుకుంటూ మనం మైండ్ కూడా కొంచెం చేంజ్గా ఉండేటట్లు మనం చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. మీతో ఎలా మాట్లాడాను, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, thanks for watching my video. Bye friends.